Welcome to KALIYUGAM80. మొలతాడు దేనికి కట్టాలి? దేనికోసం కట్టాలి? దానివల్ల ఉపయోగం ఏమిటి? అది ఏ రంగులో ఉండాలి? నలుప, ఎరుప, పసుప, రంగురంగుల బంగారమా, వెండి లేదా రాగి? ఇవి సందేహాలు చాలామందికి ఉంటాయి. నిజమే, ఈ మొలతాడును మనమంతా కూడా పంచెలు కట్టుకునే వాళ్ళు పంచె జారిపోకుండా ఉండటానికని అనుకుంటారు పాపం. అన్నట్టు మీకు తెలుసో తెలియదో కానీ విశాఖపట్నం ప్రాంతంలో కొండజాతి ఆడవాళ్ళు నడుముకు లోహంతో తయారు చేసినటువంటి మొలతాడును కట్టుకుంటారు. దాని పేరు మొలనూలు. ఆ మధ్య కొందరు జ్యువెలరీ వాళ్ళు ఆ మొలనూలును కూడా ఇంగ్లీష్లో కొత్త పేరు పెట్టి వాళ్ళు చాలా డబ్బులు తెచ్చుకున్నారనమాట. ఆ తర్వాత అది ట్రెండింగ్ అయిపోయింది అనుకోండి. ఇలా మొలతాడు అనేది ఎందుకు వచ్చింది అంటే దీనికి కూడా మనకు యజుర్వేదంలో చక్కటి మాట చెప్పినారు. మన శరీరం ఉంది కదూ, శరీరంలో boddu అంటే నాభి, నాభి పైభాగం అంతా మన గుండెకాయ, జీర్ణాశయం లాంటి పవిత్రమైనటువంటివి భాగాలు ఉంటాయి. అలాగే శిరస్సు కూడా. నాభి కింది భాగంలో విసర్జన అవయవాలు ఉంటాయి. రెండు ఉంటే, రెండు అంటే ఏమైంది? ఒకటి పవిత్రమైన భాగం, రెండోది అపవిత్రమైన భాగం. పవిత్రము అపవిత్రము కలిసి ఉండగా మనం అన్ని పనులు చేయకూడదు కదా. కానీ ఈ సగభాగం ఎక్కడ పెట్టి మనం పోతాం? మనం బాత్రూమ్ మన ఇల్లే, Bathroom is also home, toilet is also a living room అన్నారు ఒక ఆయన. కానీ టాయిలెట్లో కూర్చొని భోజనం చేస్తామా? ఎవడైనా చేస్తాడా చెప్పండి? కాదు కదా. అంటే ఫారిన్లో న్యూస్ పేపర్లు అక్కడే కూర్చొని చదువుతారనుకోండి, అది మనకు తెలిసిన విషయమే. అంటే పెద్దగా మనకు దాని గురించి డెప్త్ అయితే తెలియదు, అది వేరే విషయం, వదిలేసేయండి. అందుకని పెద్దలు ఏం చెప్పారంటే, పైభాగం పుణ్యభాగం, క్రింది భాగం అపవిత్రం. కనుక ఈ రెండింటినీ కలుపుతున్న ప్రాంతాన్ని శుద్ధి చేయాలి. అంటే మొలతాడు ధరించాలి, మొలనూలు ధరించాలి. బంగారం కానీ, వెండి కానీ, రాగి కానీ, లేదా తాడు, అందులో పసుపు కానీ, ఎరుపు కానీ, నలుపు కానీ, ఇలా రకరకాలుగా మనం మొలతాడు అనేది ధరించవచ్చు. పూర్వం అంగీరసులు తమ ఊర్ధ్వలోకానికి పోతూ తమ తపశ్శక్తిని రకరకాల చోట్ల పెట్టి దర్భల లోపల చేర్చారు, పత్తి లోపల చేర్చారు, దారాల్లో కూడా చేర్చారు వాళ్ళ శక్తిని. అందుకని వాటితో మనం మొలతాడు కట్టుకున్నామంటే మనకు దీక్ష కలుగుతుంది, అంటే శుభ్రత కలుగుతుంది, మర్యాద తీరుస్తుంది. తద్వారా శరీరంలో ఉండే రోగాలన్నీ పోతాయి. అందుకే చంటి పిల్లలకు 11వ రోజు కానీ, 19వ రోజు కానీ, 21 రోజు కానీ, లేదా 3వ నెలలో కానీ మొలతాడు కట్టించే sampradayam ఉంది. అగ్నిదేవుడు ఒకప్పుడు దుఃఖపడ్డాడట. అతని కంట నీరు వెండిలా మారింది. అంచేత వెండి మొలతాడు కట్టుకుంటే శత్రునాశనం అవుతుందట. అలాగే దృష్టి దోషాలు పోతాయి. మరి బంగారం దేనికి? సాక్షాత్తు పరమశివుల వారి వల్ల వచ్చింది. అందుకే బంగారు మొలతాడు ఆడవాళ్ళు పెళ్ళైన తర్వాత వేసుకుంటారు. ఇది రుజువు కావాలంటే సత్యభామ కథలో కూడా చూస్తే ఆవిడ మొలతాడును తెంపి అవతల పారేసి లోపలికి పోతుంది. గమనించండి, ఇది విశేషం. అంటే ఓ మొలతాడు, మా శరీరంలో ఉండే అపవిత్రత భావన, అపవిత్రత తొలగించవయ్యా నువ్వు. అందుకని మన తిట్లలో కూడా మొలతాడు అనే మాట ఉంది. తిట్లలో కూడా మొలతాడు అనేది ఉంది అన్నమాట. ఇది మన సాంప్రదాయంలో ఏది కూడా వ్యర్థంగా రాలేదు, ఏది కూడా ఊరికేనే రాలేదు. గమనించండి, మన sampradayam అన్నది అంత గొప్పది, భారతీయ sampradayam. ఆఖరికి పంచకట్టు కూడా గోడకట్టులాగా కాకుండా పంచని కుచ్చిళ్ళు చేసి కుచ్చిళ్ళు పెట్టుకొని ఎందుకు కట్టాలో నియమం అనేది ఒకటి ఉంది. కుచ్చిళ్ళు అక్కర్లేని వాళ్ళు వేరే జాతుల వాళ్ళు ఉంటారు, అది వేరే కారణం చేత పెట్టుకుంటున్నారు, అది ఓకే. ఇది ఈ రహస్యం మనకు ఎందుకు మొలతాడు అనేది ఉపయోగపడుతుంది, ఎందుకు కట్టాలి అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. జై శ్రీరామ్.